పరిశ్రమల ఏర్పాటుకు ఔత్సాహికులు ముందుకు రావాలని ప్రభుత్వ విప్ రాయదుర్గం ఎమ్మెల్యే కాలవశ్రీనివాసులు కోరారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన రాయదుర్గం పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో మంగళవారం సాయంత్రం ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. పారిశ్రామికవేత్తలను ఉద్దేశించి కాలవ మాట్లాడుతూ, అత్యంత వెనుకబడిన రాయదుర్గం ప్రాంతాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. పరిశ్రమలు పెట్టడానికి ముందుకు వచ్చిన వారికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామన్నారు. వారిపై ఎలాంటి రాజకీయ ఒత్తిడులు ఉండవని స్పష్టం చేశారు.
హీరేహాల్ మండలం అనేది ఒక స్వర్గధామం పరిశ్రమలకి. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో ఇక్కడ పరిశ్రమలు పెట్టండి. మీకు అన్ని రకాలుగా మంచి ఎన్విరాన్మెంట్, ప్రజలు మంచి వాళ్ళు, ఇక్కడ కూలీలు లేబర్ అంతా కూడా దొరుకుతారు. కాబట్టి మీకు ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది. మీరు ముందే మీ డిమాండ్ ఇస్తే ఆ కోర్సులు కావాలంటే తీసుకొచ్చి ఇక్కడ పిల్లలను ట్రైన్ చేసి 6 నెలల్లో 8 నెలల్లో ఆ కోర్సులు కూడా ఇక్కడ స్టార్ట్ చేసి ట్రైన్ చేసి ఇక్కడ పిల్లలకే ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా కూడా చేద్దాం. మాకు కావాల్సిందంతా జినైన్గా ఎవరైతే పరిశ్రమలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళు వస్తే వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేద్దాం. ఇక్కడ స్థానికంగా నేనుంటా, జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, అందరు అధికారులు మీకు సహకరిస్తారు. కాబట్టి దయచేసి మీరు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరున్నా మీరు జిల్లా అధికారులను కలవండి, లేదా నా దగ్గరికి వచ్చినా నేను వాళ్ళ దగ్గర ఫోన్ చేసి పంపిస్తా. మీరు ఎట్లయినా సరే, మీరు ఏమి లేకుండా ఇప్పుడు ఆన్లైన్లోనే అప్లికేషన్ వేసినా మీకు లైసెన్సులన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. లోకల్గా మా ఆర్డీఓ గారు ఉంటారు, తహసీల్దార్లు ఉంటారు, ల్యాండ్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉందో వాళ్ళ దగ్గరికి పోతే మీకు చెప్తారు. మీకు వాళ్ళు ఏ ల్యాండ్ సూటబుల్ అవుతుందో. స్థానికంగా ఏదన్నా రైతులు వాళ్ళతో సమస్యలు ఉంటే నా దగ్గరికి రండి, నేను వాళ్ళని పిలిచి మాట్లాడతాను. అల్టిమేట్గా అందరి ఉద్దేశం ఒకటే, ఇండస్ట్రీస్ రావాలా, ఇక్కడ ఉద్యోగాలు పెరగాల, ఆదాయం పెరగాల, లివింగ్ స్టాండర్డ్స్ పెరగాల. ఇది మనందరి లక్ష్యం కావాలా. కాబట్టి ఇక్కడ ఉన్న వనరులను మీరంతా సద్వినియోగం చేసుకుని ఇక్కడ పారిశ్రామికీకరణలో మీరందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కలెక్టర్ గారు నేను మాట్లాడుకొని బళ్ళారిలో కూడా మీరు అన్నట్లు ఒక రోడ్ షో పెడదాం మీ ఛాంబర్లోనూ, లేకపోతే మంచి కళ్యాణ మండపం తీసుకొని ఇక్కడ అవైలబిలిటీ, ల్యాండ్ అవైలబిలిటీ, వాటరు, తర్వాత subsidies policy, government of Andhra Pradesh policy, MSME government of India policies, ఇవన్నీ కూడా ఎగ్జిబిట్ చేసి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మంచి ట్రైనర్స్ని పిలుచుకొచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏర్పాటు చేస్తాం. తప్పకుండా అది త్వరలో చేస్తాం, జూన్లోనో అట్లా పెట్టుకుందాం. మీరు కూడా సహకరించండి. అంత లోపల మీరు మోటివేట్ చేయండి. ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో పరిశ్రమలు పెట్టడానికి వాళ్ళను మీరు కొంత మోటివేట్ చేసి ఇక్కడ మంచి వాతావరణం ఉంది, ఇండస్ట్రియల్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంది అనేది మీరు అస్యూరెన్స్ ఇవ్వండి. ఇస్తే మీ అస్యూరెన్స్ని నిలబెట్టుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటాం. Thank you.
District Industries Promotion Council Committee ఏముంది, ఇప్పుడు దాకా ప్రతి నెల జరిగే ఈ సమావేశాన్ని జిల్లా కేంద్రంలో జరిపేవాళ్ళు. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో రాయదుర్గం పట్టణంలో చేయడం జరిగింది. ఎందుకంటే మనకు ఆ ఇండస్ట్రీ ప్రమోషన్ కౌన్సిల్లో చూస్తే ఎక్కువ మంది ఇన్వెస్టర్స్, పెట్టుబడిదారులు ఇక్కడి నుంచి ఉన్నారు. అలాగే మన జిల్లాలోనే ఈ ప్రాంతంలో ప్రాస్పెక్టివ్ ఇన్వెస్టర్ అంటే ఇంకా కొత్త ఇండస్ట్రీస్ తీసుకురావడానికి పొటెన్షియల్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పద్ధతిలో పాలసీస్ ఇక్కడ అప్లై అవుతాయి. నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వివిధ పాలసీస్, ల్యాండ్ పాలసీ కావచ్చు, అందులో అంటే ఇండస్ట్రీస్కి మనం ఇచ్చే ల్యాండ్ పైన policy, food processing, textiles, apparels policy, అలాగే ఎంఎస్ఎంఈ, ఇవన్నీ వినూత్నమైన పాలసీస్ ఇక్కడ అప్లై అవుతాయి. దగ్గర మనకు బళ్ళారిలో అక్కడున్నటువంటి ఇండస్ట్రియల్ ఒక హబ్కి ఇది ఒక శాటిలైట్ సెంటర్ లాగా ఉంటుంది. మనకు తుంగభద్ర నీళ్లు కానీ గ్రౌండ్ వాటర్ కానీ అవైలబిలిటీ బాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్కి కావాల్సినటువంటివి. కాబట్టి ఇక్కడ అసోసియేషన్స్ చాలా రోజుల నుంచి కూడా ఒక మీటింగ్ ఇక్కడ పెడదామని వాళ్ళు మాకు సలహాలు ఇస్తే ఈరోజు పెట్టడం జరిగింది. దీనికి గౌరవ ప్రభుత్వ విప్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్స్ కూడా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, కొన్ని పర్మిషన్స్, అవన్నీ కూడా నెలకు ఒక రోజు ఇండస్ట్రీ డే అని డిఐపిసి రోజు వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళకి వెంటనే స్పందించినట్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కోఆర్డినేషన్స్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఇండస్ట్రీస్ వాళ్ళు నేరుగా జిల్లా కలెక్టర్ గారిని కలెక్టరేట్లో వాళ్ళ ఇష్యూ తీసుకొని రావచ్చు. అలాగే కొత్తగా ఇన్వెస్ట్ చేసే ప్రాస్పెక్టివ్ ఇన్వెస్టర్స్ని మేము ఇండస్ట్రీ పాలసీ గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇండస్ట్రీ ఫ్రెండ్లీ జిల్లాగా అనంతపురంని తీర్చిదిద్దే ప్రక్రియలో ఉన్నాము. దీనికి కావాల్సినటువంటిది ల్యాండ్ బ్యాంక్. ఎవరైనా సోలార్ పార్క్ కావచ్చు, గ్రీన్ ఎనర్జీ కావచ్చు, లాజిస్టిక్స్లు కావచ్చు, వాళ్ళకి భూమి కావాలంటే రెడీగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మన మండల్ వారీగా, గ్రామం వారీగా, సర్వే నెంబర్ వారి కూడా దాన్ని తయారు చేసుకుని పెట్టారు. సో ఇండస్ట్రీ ఫ్రెండ్లీ అడ్మినిస్ట్రేషన్ తయారు చేస్తూ ఈరోజు ఈ ప్రాంతంలో ఇంట్రెస్ట్ పొందిన వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చాలా కన్స్ట్రక్టివ్గా ఈ మీటింగ్ జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని సలహాలు వాళ్ళు ఇవ్వడం వలన ఎంఎస్ఎంఈ కాన్క్లేవ్ అని బెంగళూరులో జరుగుతూ ఉంది. అలాగే పక్కన కర్ణాటక బళ్ళారి కూడా వెళ్ళి అక్కడ చేంబర్ ఆఫ్ కామర్స్కి మన ప్రజెంటేషన్ ఇవ్వడం ఈ ప్రణాళికలో ఉన్నాము. అలాగే రాబోయే రోజుల్లో ఎక్కువ ఇండస్ట్రీస్ కూడా మన జిల్లాకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గౌరవ ఇండస్ట్రీస్ మంత్రి గారే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండడం, ఆయన కూడా జిల్లా డెవలప్మెంట్ బోర్డ్, ప్లానింగ్ బోర్డ్ అనేది ఏముంటుంది దానికి చైర్మన్గా ఉండడం, ఎక్కువ ఇండస్ట్రీస్ని మన వైపు పుష్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే 4 కొత్త సోలార్ ఎనర్జీ కంపెనీస్ కూడా ల్యాండ్ అలినేషన్ దీంట్లో ఉంది, ప్రపోజల్స్లో ఉన్నాయి. అలాగే కళ్యాణదుర్గంలో ఉన్న మన ఏపీఐఐసీ పార్క్లో కూడా స్టేట్ లెవెల్ అలాట్మెంట్ కమిటీలో కూడా ఒక డిఫెన్స్ కంపెనీకి అలాట్మెంట్ అయింది. ఇట్లా ఒక సానుకూలమైన ఎన్విరాన్మెంట్ని తయారు చేస్తూ జిల్లా తలసరి ఆదాయం పెరగాలనే దృష్టిలో కృషి చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.